Summer సీజన్లో వాహనదారులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఇప్పటికే ఉదయం 9 గంటల నుంచి 39% కూడా డిగ్రీస్ ఎండ వేసవి కాలంలో ఎక్కువ నమోదవుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో వాహనదారులు కూడా ఎక్కువగా ప్రయాణిస్తూ ఉంటారు వేసవి కాలంలో. అలాంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై డాక్టర్ అశోక్ గారు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు ఎక్కువగా summer వచ్చిందంటే చాలు వాహనదారులు బైక్ పైన ఫ్యామిలీ తోటి వెళ్తూ ఉంటారు. వారికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్?
మీరు అన్నట్టు ఇప్పుడు summer స్టార్ట్ అయిందండి. ఇప్పుడు వెదర్ కూడా చాలా హాట్ ఉన్నది. సో ఈ two wheelers, చాలా మంది two wheelers ఫ్యామిలీస్తోనే ట్రావెల్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు టైమింగ్స్ అయినంత వరకు తప్పదు అంటే వాళ్ళు మార్నింగ్ 11 లోపు ట్రావెల్ చేయాలండి. లేకపోతే ఈవినింగ్ 5 తర్వాత ట్రావెల్ చేస్తే బెటర్ అండి. అయినంత వరకు పీక్ summer మధ్యాహ్నంలో ఎండలో అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి ట్రావెలింగ్. లేదు తప్పదు ట్రావెల్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు ప్రొటెక్షన్ కానీ వైట్ డ్రెస్సెస్ వేసుకోవాలండి, లూజ్ ఫిట్టింగ్ క్లోత్స్ వేసుకోవాలి, డార్క్ కలర్ క్లోత్స్ వేసుకోవద్దు. తర్వాత హెల్మెట్ వేసుకోవాలి. తర్వాత ఇంకా మనము మెయిన్ డిహైడ్రేషన్ అయితే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అందు గురించి వాళ్ళు ఏం చేయాలంటే ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఒక 1 లీటర్ బాటిల్లో ఒక ఓఆర్ఎస్ ప్యాకెట్ కలుపుకొని అయినంత వరకు తాగుతూనే ఉండాలి. డిహైడ్రేషన్ ప్రివెంట్ చేయడానికి తాగుతుండాలి. ఓఆర్ఎస్ తాగాలి, లేకపోతే ప్లెయిన్ వాటర్ అనేది తీసుకోవాలి, కోకోనట్ వాటర్ తీసుకోవాలి, బటర్ మిల్క్ తీసుకోవాలి. సో మెయిన్ హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే వాళ్ళకు ఇప్పుడు ఎండలో వెళ్తే మనకు సన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో దాని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే మెయిన్ వాళ్ళకు హెడేక్ వస్తుంది, గిడ్డినెస్ వస్తుంది, స్వెట్టింగ్ వస్తుంది, వీక్ అనిపిస్తారు. అటువంటి ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఇమీడియట్గా దగ్గరకున్న హాస్పిటల్కి వెళ్తే అక్కడ వాళ్ళు ఐవీ ఫ్లూయిడ్స్ పెడతారు. టెంపరేచర్ ఎక్కువ ఉంటే పారాసిటమాల్ అవన్నీ టాబ్లెట్స్ వేసి వాళ్ళని ట్రీట్మెంట్ ఇస్తారు అనమాట. తర్వాత హైడ్రేషన్ మెయింటైన్ చేయాలి, వాటర్ బాగా కన్జ్యూమ్ చేయాలి. ఏమైనా లక్షణాలు లూజ్ మోషన్స్, వామిటింగ్స్ అట్లా ఏమైనా సిమ్టమ్స్ ఉంటే ఇమీడియట్గా నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ అయితే వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ కూడా లభిస్తుంది. వల్ల వాళ్ళకు డిహైడ్రేషన్ అయ్యి స్వెట్టింగ్ వచ్చి వీక్ వచ్చి పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో అట్లా అది ప్రివెంట్ చేయడానికి మనము ఓఆర్ఎస్ ప్యాకెట్స్ మనం వెంట పెట్టుకొని అయినంత వరకు తాగుతూనే ఉండాలి. ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి ఫ్లూయిడ్స్ కొంచెం తాగుతూనే ఉండాలి. సో అది హైడ్రేషన్ మెయింటైన్ చేసుకోవాలి. అది వాళ్ళ ప్రాబ్లం అట్లా పడిపోయేటట్టుంటే నియరెస్ట్ హాస్పిటల్కి వెళ్ళిపోతే అక్కడ అడ్మిట్ చేసి వాళ్ళకి ఐవీ ఫ్లూయిడ్స్ అవన్నీ ఇచ్చి మనము రికవర్ చేసుకోవచ్చు.
సార్ మెయిన్ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఆర్టీసీ కార్మికులు ఎక్కువగా డ్రైవింగ్ చేస్తారు. ఒక్కొక్క డ్రైవర్ కానీ కండక్టర్ కానీ 400 కిలోమీటర్లు ప్రయాణించి అంటే విధి నిర్వహణ, వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మీరు సూచిస్తూ ఉంటారు సార్?
అంతే, కంటిన్యూస్ డ్రైవింగ్ మనము హాట్ సన్లో చేస్తే డెఫినెట్గా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయండి. అందుగురించే కొంచెము ఎవ్రీ 2 అవర్స్ అట్లా బ్రేక్ ఇవ్వాలి. బ్రేక్ ఇచ్చి వాళ్ళు టైంకి ఫుడ్ తీసుకోవాలి. అది ఫ్లూయిడ్స్ రిప్లేస్ చేసుకోవాలి. At the same time clothing కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మనం summer లో అయినంత వరకు ఈ డార్క్ కలర్ క్లోత్స్ వేసుకోకుండా లూజ్ ఫిట్టింగ్ క్లోత్స్ వేసుకోవాలి. Light colour, white colour clothes వేసుకుంటే మనకు సన్ అబ్జార్ప్షన్, heat అబ్జార్బ్ కాకుండా రిఫ్లెక్ట్ అయిపోతుంది. సో ఈ విధంగా కూడా మనం వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. వాళ్ళ ప్రొఫెషన్ డ్రైవింగ్ కదండి, సో వాళ్ళు చేయాల్సి వస్తుంది. అని అందు గురించే మనం కంటిన్యూస్ డ్రైవ్ చేయకుండా ఒక ఎవ్రీ 2 అవర్స్కి కొంచెం బ్రేక్స్ ఇచ్చి ఇవన్నీ సప్లిమెంట్స్ తీసుకు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ సన్ స్ట్రోక్ బారిన పడకుండా ఉంటారు.
చూశారు కదా, మనము ఏదైనా సరే వాహనాలు ప్రయాణించేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పారు కదా. అలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన మనము మంచి అంటే ఉదయం లేదా ఈవినింగ్ టైంలో ఎక్కువగా ప్రయాణిస్తే మనం వేసవి కాలం నుంచి తప్పుకోవచ్చు. ఒకవేళ మీరు అత్యవసర పరిస్థితుల్లో మీరు వెళ్ళాలనుకున్నప్పుడు ORS packets కానీ ఒక 2 లీటర్ బాటిల్ లేదా 1 లీటర్ బాటిల్లో నింపుకోవడం వల్ల మనం శక్తిని నింపించుకునే అవకాశం కూడా కలుగుతుందని చెప్పేసి మనతోటి అశోక్ గారు తెలిపారు.